42% రిజర్వేషన్లు బీసీలకు దక్కాలని మద్దతు కూడగట్టడం కోసం విద్యార్థి జేఏసీ తరఫున, బీసీ విద్యార్థి జేఏసీ తరఫున కార్యక్రమం నిర్వహిస్తూ అధ్యక్షత వహిస్తున్నటువంటి విద్యార్థి నాయకుడు సైదులు, కార్యక్రమ కోఆర్డినేటర్ మధు, వేదిక మీద ఉన్నటువంటి ప్రియతమ మిత్రులు, తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు పృథ్వీ రాజేష్ గారు, మిత్రుడు రాము షెఫర్డ్, దర్శన్ వలిగొండ, వేదిక ముందున్నటువంటి శ్రీకాంత్, అనేక మంది విద్యార్థి మిత్రులు, నాగేష్, అనేక మంది మిత్రులు. రాము షెఫర్డ్ ఒక పార్శ్వాన్ని అర్థం చేయించే ప్రయత్నం చేశాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత దగ్గర నుంచి మొదలుకుంటే 2025 దాకా జరిగిన ప్రతి పోరాటంలో కింద స్థాయి వర్గాలకు, ఉత్పత్తి కులాలకు, శ్రామిక కులాలకు హక్కులు కావాల్సి వచ్చినప్పుడల్లా, హక్కుల కోసం పోరాడినప్పుడల్లా పోరాటం ద్వారానే హక్కులు సాధించబడ్డాయి తప్ప రాజకీయ లాబింగ్ వల్ల హక్కులు ఎప్పుడూ సాధించబడలేదు, సాధించబడవు ఈ దేశంలో. ఈ దేశంలో ప్రతిదానికి ఒక కులం ఉంటుంది, న్యాయానికి కూడా ఒక కులం ఉంటుంది ఈ దేశంలో. ప్రపంచంలో ఏ దేశం లేనటువంటి ఒక విపరీతమైనటువంటి ఒక వ్యాధి భారతదేశంలో కులం. భారతదేశంలో మూడు అంగాలు ఉన్నాయి: శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. న్యాయశాఖ అత్యున్నతమైనదిగా మనం భావిస్తాం. ప్రజాస్వామ్యానికి the beauty of the democracy is the judiciary. Through its judicial review it can dictate the legislature at one side and it can also dictate the executive the other side. ఇవాళ ఎందుకు 51 జవహర్లాల్ నెహ్రూ గారు కాకా కలేల్కర్ కమిషన్ వేసిన దగ్గర నుంచి మొదలుకుంటే, మొరార్జీ దేశాయి కాలంలో వచ్చినటువంటి మండల్ కమిషన్ నుంచి మొదలుకుంటే, ఇవాళ బీసీ రిజర్వేషన్ కల్పించే వరకు ఈ దేశంలో ప్రతి దశలో పోరాటం, ప్రతి దశలో పోరాటం. 338 ఆర్టికల్ క్లాసు బి ప్రకారం బీసీ కమిషన్ పెట్టించుకోవడానికి ఒక పోరాటం. 93లో 102వ రాజ్యాంగ సవరణ ద్వారా 2018లో బీసీ కమిషన్కి చట్టబద్ధ కల్పించడం కోసం జరిగింది ఒక పోరాటం. కాకా కలేల్కర్ కమిషన్ ఒక పునాది వేస్తే బీసీ ఉద్యమాన్ని గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఈ దేశంలో వెనుకబడిన తరగతులకు కావాల్సినటువంటి సదుపాయాలు అయితేనేమి, రిజర్వేషన్ అయితే కావాల్సిన మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ప్రీ మండల్, పోస్ట్ మండల్ అని మన భారతదేశ చరిత్రని డిబేట్ చేయడం అవసరం. మనం ఎట్లయితే భారత ప్రజాస్వామ్యాన్ని ప్రీ ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీ కండిషన్స్గా మాట్లాడుకుంటాము. బీసీ రిజర్వేషన్లకు వచ్చినప్పుడు ప్రీ మండల్, పోస్ట్ మండల్ ప్రతిసారి బీసీల హక్కుల కోసం పోరాటం జరిపిన ప్రతిసారి ఆధిపత్య కులాలు ఏదో రకంగా అడ్డం పడుతుంది. రాజ్యాంగ వ్యవస్థల ద్వారా కానీ, శాసనసభ వ్యవస్థల కానీ, ఈ దేశంలో అతి పవిత్రంగా భావించేటటువంటి న్యాయ వ్యవస్థ ద్వారా కానీ వాళ్ళు అడ్డం పడుతూ ఉంటారు. ఇది ఊహించింది. నేను ఒక 6 నెలల క్రితం ఇక్కడ జరిగిన మీటింగ్లో కూడా అదే చెప్పాను. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగానే ఇది రాజ్యాంగం ద్వారా ప్రక్రియ పూర్తి కాకపోతే రాజాభరణాలు రద్దు దగ్గర నుంచి, జమీందారీ వ్యవస్థ రద్దు దగ్గర నుంచి, తమిళనాడులో జరిగినటువంటి రిజర్వేషన్ల ప్రక్రియ చట్టబద్ధత కల్పించేటటువంటి వ్యవస్థ దగ్గర నుంచి షెడ్యూల్ 9లో పొందుపరచకుండా జ్యుడిషియల్ రివ్యూ నుంచి ఎస్కేప్ కావడం కష్టం. ఇది ప్రభుత్వం ఊహించిందని అనుకుంటున్నాను. ప్రభుత్వం ఊహించకుండా జరిగింది కాదు. ప్రభుత్వం తన చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన అవసరం అయితే ప్రభుత్వాన్ని విమర్శించడమే కానీ, లేదా ప్రభుత్వం చేసిన పనిని తప్పుపట్టడం కాదు కానీ, ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన ఒక మైల్ స్టోన్ వద్ద ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బీసీల పట్ల నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు బీజేపీ లాంటి సంఘ పరివార రాజకీయాలు చేయట్లేదని నిరూపించదలుచుకుంటే వాళ్ళు అఖిలపక్షం తీసుకుపోవాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, ప్రభుత్వాన్ని చట్టసభల్లో, కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర సభల్లో, పార్లమెంట్లో ఉభయ సభల్లో నిలదీయగలగాలి. 9వ షెడ్యూల్లో పెట్టే వరకు ఆ బాధ్యత తీసుకోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలి. భారతదేశంలో జరిగినటువంటి అనేక ప్రోగ్రెసివ్ చట్టాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి. అనేక ప్రభుత్వాలు రిక్రూట్మెంట్ల దగ్గర నుంచి కమిషన్ల దాకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈ దేశంలో మనుషులుగా గుర్తించబడిన ప్రతి చట్టానికి ఆద్యం పోసింది Congress party. At the same time ఈ దేశంలో ప్రజల యొక్క స్వేచ్ఛను హరించడంలో కూడా కాంగ్రెస్ పార్టీ తక్కువేం కాదు. ఎమర్జెన్సీలో రక్తం పారించింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో సమస్య సృష్టించింది కాంగ్రెస్ పార్టీ, సమస్య పరిష్కారం చేయాల్సింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఎంత కాదనుకున్నా ఇవాళ ఆ పార్టీ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి చౌరస్తాలో నిలబడి ఉంది. కాబట్టి ఇవాళ బీసీ సమాజం చూస్తుంది. 57% మీరు చెప్పిన లెక్కనే. పక్క రాష్ట్రంలో 63% బీహార్లో ఉంటే తెలంగాణలో 57%గా మీరే సమగ్ర కుటుంబ సర్వే చేశారు. మీ నివేదికలు చెప్తున్నాయి, మీ ఎడ్యుకేషన్ కమిషన్ చెప్తుంది, మీరు 3000 రౌండ్లు చేశారని చెప్పారు. దేశవ్యాప్తంగా 3000 కులాలు ఉన్నాయి. ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ కులాలలో ఎంతైతే అగౌరవం, వివక్ష కొనసాగుతుందో, ఇంతకుముందు రాము చెప్పినట్టు ఇవాళ అత్యంత బాధాకరంగా పిలిచేటటువంటి తిట్లుగా భావించే కులాలు, అరే పిచ్చుకుంటున్నాడా, నీకు మైండ్ పనిచేయట్లేదురా అంటారు, అరే జోగులోడా, జోగుల లెక్క మాట్లాడితే ఏందిరా నువ్వు అంటారు. ఇవన్నీ ఏమి పిచ్చుకుంటున్న కులం ఎక్కడిది? బీసీ ఏళ్ళు జరుపుకున్నటువంటి కులం. మన రోడ్డు మీద పోతే ఆ దుమ్మరదానా, దుమ్మర మాట మాట్లాడుతూ దుమ్మర దొడ్లు, ఇవన్నీ ఏంది అంటే అత్యంత నీతాతి నీచంగా తిట్లగా భావించేటువంటి కుల కలిగినటువంటి బ్యాక్వర్డ్ క్లాస్. ఇది కులం కాదు, ఒక సమూహం. ఒక 130 కులాలు ఉన్నటువంటి సమూహం బీసీ సమాజం. బీసీ సమాజంలో ఐక్యత లేకపోవడం ఏం లేదు. బీసీ సమాజం ఐక్యతంగా ఉంది. బీసీ మేధావుల మధ్యన ఐక్యత రావాల్సి ఉంది. బీసీ పోరాటకారుల మధ్యన ఐక్యత రావాల్సి ఉంది. ఆ మాటకు వస్తే తెలంగాణ సమాజం, the beauty of the Telangana society is వరుసలు పెట్టి పిలుచుకోవడం. మీరు ఊరికి పోతే ఆ ఊర్లో ఉన్నటువంటి గొల్లలు, ఆ ఊర్లో ఉన్నటువంటి మాదిగోలు కులాలతో పిలుచుకుంటారు. ఆ ఊళ్ళో ఉండే గౌన్లలో, ఆ ఊళ్ళో మాల మాదిగలు అక్క, వదిన, బాబాయ్, చిన్నమ్మ, పెద్దమ్మ అని పిలుచుకుంటారు. ఏ కులంలో సారం పిలవని ఊళ్ళ కళ్ళు తాగే కాడ రాజకీయాలు అన్నీ వస్తుంటాయి. ఒక కళ్ళు తాగే కాడ కూర్చుంటే తెలంగాణ సమాజం మొదటి నుంచి ఈ రకమైనటువంటి, అది ఏ రకమైన అటువంటి ప్రయోజనం ఉండొచ్చు, కానీ తెలంగాణ సమాజంలో ఉన్న ప్రజలకు ఒక స్పృహ ఉన్నది. మన మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలు ఇవాళ ఒక స్ఫూర్తి సభగా ఇది నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే ఇది కేవలం బీసీ 42%గా బీసీ కులాల్లో పుట్టిన వాళ్ళు వచ్చింది కాదు. ఎస్సీ ఎస్టీ సమూహాల నుంచి వచ్చి ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహిస్తూ ఇది ఒక న్యాయమైనటువంటి సమస్యగా దర్శన్ మాట్లాడాడు, వలిగొండ మాట్లాడాడు, నగేష్ మాట్లాడాడు. అంటే ఈ ఇష్యూలో ఉన్న సెన్సిటివిటీ ఇవాళ బీసీ సమాజానికి అండగా నిలబడాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలందరూ ఒకటే. ఈ కులాల మధ్య ఉన్నటువంటి రాజేష్ చాలా ఇదిగా చెప్పాడు. బహుజన సమాజ్ పార్టీ కాన్సెప్ట్ కూడా అదే. మిత్ర వైరుధ్యాలే మన మధ్య ఉంది. ఈ మిత్ర వైరుధ్యం కూడా అసూయ నుంచి, ద్వేషం నుంచి వచ్చినటువంటి మిత్ర వైరుధ్యం. ఒకరినొకరు పొడుచుకోవటం, ఒకరినొకరు కాల్పెట్టి లాక్కోవటం, కానీ చంపుకునేంత దూరం అయితే రాలేదు. కేవలం నోటి దురద వల్ల ఆ నాయకుడి గురించి ఈ నాయకుడు మాట్లాడటం, ఈ నాయకుడి గురించి ఈ నాయకుడు. ప్రజల్లో లేవు ఇలాంటి అపోహలు. దయచేసి సామాన్య ప్రజల్లో, చదువురాని ప్రజల్లో ఇలాంటి ఎన్నుపోట్లు, పన్నుపోట్లు, నోటి దురదలు లేవు. ఉన్నదల్లా నోటి దురద ఉన్నదంతా చదువుకున్న విద్యార్థికుల్లో ఉన్నదని నేనైతే వ్యక్తిగతంగా భావిస్తున్నాను. నేను గ్రామాల ప్రజల్లో పోతుంటా. ఉస్మానియా యూనివర్సిటీలో మిత్రుడు వాళ్ళ నాన్నగారు మంత్రిగా పనిచేశారు, మా మిత్రుడు పృథ్వీ గారు. ఆయన తెలంగాణ మలిదశ ఉద్యమం నుంచి బీసీ రెడ్డి గారు వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు మేము పోరాటం చేసాం హాస్టల్ కోసం. అందుకే చనిపోయాడు. చనిపోయినప్పుడు రాత్రులు అప్పట్లో బీఎస్పీలో సిద్ధార్థ ఉన్నాడు నాయకుడు, తర్వాత శంకరగౌడ అనుకున్నాడు. శంకరగౌడ అన్న బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు. ఆ రోజు 1999 2000 సంవత్సరం గురించి పృథ్వీ గారు ఇక్కడ ఉన్నాడు. లక్కీ పట్టుకొని డప్పులు కొట్టుకుంటూ మేము తిరిగినాం. ఉస్మానియా యూనివర్సిటీలో మలిదశ ఉద్యమం వచ్చిన తర్వాత కేసులు అయినాయి. మేము ఇప్పుడు ఇంత ముందే మాట్లాడుకుంటున్నాం. 2003లోనే నేను పిహెచ్డి జాయిన్ అయినా అటెంప్ట్ మర్డర్ కేసులో చంచల్గూడ జైలుకు పోయి 22 రోజులు కూర్చొని వచ్చిన. 2003లో నేను ఏ మర్డర్ చేసింది కాదు, అది కేవలం మాట్లాడుతున్నాం అనే ఉద్దేశంతోనే ఒక విద్యార్థి నాయకుడు, చదువుకున్న విద్యార్థి నాయకుడు బీసీ రెడ్డి గారు వైస్ ఛాన్సలర్. సరే, ఇవాళ నేను యూనివర్సిటీలోకి వచ్చిన, యూనివర్సిటీలో పరిపాలనలో ఉన్న, చదువుకుంటున్నా, నన్ను సస్పెండ్ చేశారు బీసీ రెడ్డి గారు. క్రమశిక్షణ లేదని నన్ను సస్పెండ్ చేశారు. నన్ను 22 రోజులు, 23 రోజులు సస్పెండ్ కూడా చేశారు ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ నుంచి. అంటే నేను ఇక్కడ చెప్పదలసిన విషయం ఏంటంటే, మొదటి నుంచి ఉస్మానియా ఒక రకమైన భావజాలం కలిగి ఉంది. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజా సమూహాల నుంచి, విప్లవ విద్యార్థి సంఘాల నుంచి, వామపక్ష విద్యార్థి సంఘాల నుంచి వచ్చిన వాళ్ళు ముందు స్కైలాబ్ మాట్లాడారు. వెస్లీ గారు చాలా స్పష్టంగా ప్రకటించారు. ఇవాళ ప్రజల మధ్య ఐక్యత ఉంది కాబట్టి పార్టీలు ముందుకు వస్తున్నాయి. ఈ స్పిరిట్ని ప్రతి యూనివర్సిటీ సెంటర్ తీసుకుపోవాలి, ప్రతి మండల కేంద్రానికి తీసుకుపోవాలి, ప్రతి గ్రామ కేంద్రానికి తీసుకుపోవాలి. కేవలం మనమే మాట్లాడుకోవటం కాదు. ఎంత చక్కగా మాట్లాడారు అందరు నాయకులు స్పీచ్లు విన్నా నేను. నిన్న సైదులు వచ్చి చెప్పినప్పుడు నేను వినడానికి వస్తాను, ఏం మాట్లాడతారో చూస్తాను. చాలాసార్లు మాట్లాడిన వినడానికి వస్తాను. అందరి మాటల్లో స్పష్టత ఉంది, ఎవ్వరు కూడా తక్కువే మాట్లాడాల, చాలా స్పష్టంగా మాట్లాడారు. ఈ ఐక్యత ముందు తీసుకుపోవాలి, ప్రతి మండల కేంద్రం తీసుకుపోవాలి. ఎస్సీకి సమస్య వచ్చినప్పుడు బీసీలు, బీసీల సమస్య వచ్చినప్పుడు ఎస్సీలు, ఎస్టీల సమస్య వచ్చినప్పుడు ఎస్సీ బీసీలు, మైనార్టీల సమస్యలు వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలు పోవాలి. మన మధ్య ఉన్నది మిత్ర వైరుధ్యమే, అపార్థాలతో కూడినటువంటిది. ఒక 10 రోజులు మాట్లాడుకోకపోతే సైకలాజికల్ గ్యాప్ వస్తుందని ఒక సైకాలజిస్ట్ చెప్పాడు. అందుకే ప్రతిరోజు మాట్లాడుకోవాలి మనం. 4 రోజులు మాట్లాడకపోతే వీడు ఎస్సీ నాతో మాట్లాడలేదు, వీడు బీసీ నాతో మాట్లాడలేదు, ఈ బీసీలు అందరూ ఒకటే, ఈ ఎస్సీలు అందరూ ఒకటే, కాబట్టి మీరు వేరు కాదు, అందరూ ఒకటే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరూ ఒకటే. ఒక రక్తబొట్టు లేదు, ఒక ధర్నా లేదు, ఒక దీక్ష లేదు, ఒక కోర్టు పోయింది లేదు. ఇంతకుముందు మన సోదరుడు చెప్పినట్టు 5% కూడా లేని వాళ్ళకి 10% వచ్చింది. మన సీట్ మ్యాట్రిక్స్ కమిటీ చేసినాం మనం, పిహెచ్డి వీసీ గారు నువ్వు కూడా ఉండాలి, నా కమిటీలో మెంబర్గా పెట్టాను. పిహెచ్డి సీట్ మ్యాట్రిక్స్ కమిటీ అది ఎప్పుడు వేసారో, అంతకుముందు ఏ మ్యాట్రిక్స్ ఉందో మాకు తెలియదు. చూస్తుంటే మాకు చాలా తప్పులు దొరికినాయి. దీన్ని స్పష్టంగా కూర్చొని A to Z ఎక్కడ కూడా సింగిల్ మిస్టేక్ లేకుండా ఎప్పుడు కోర్టుకు పోయి నిలబడే విధంగా న్యాయం చేసింది. ఎక్కడ కూడా తప్పులేదు అందులో. మ్యాట్రిక్స్ సంబంధించినంత వరకు 1-2 అపోహలు, అపార్థాలు, గ్యాప్స్ వచ్చే విధంగా ఉండొచ్చు. కానీ as far as legality is concern అన్యాయంగా వచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని మేము క్వశ్చన్ చేసాం, ప్రతి సందర్భంలో క్వశ్చన్ చేసాం. అసలు ఒక్క చుక్క వేయకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చింది. 57% మీరు చెప్పిన లెక్కలే. నరసింహ ఎక్కడే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ ఉంటాడు కాబట్టి ఇదే మాట్లాడాలి. మా సీఎం గారు మా క్లాస్మేట్, మా పృథ్వీ గారి క్లాస్మేట్, వాళ్ళిద్దరు రూమ్మేట్స్, వాళ్ళిద్దరు క్లాస్మేట్స్, హాస్టల్ మేట్స్ కాబట్టి ఆయన కూడా ఇదే మాట్లాడాలి. నువ్వే చేసినావు, నువ్వే జనాభా లెక్కలు చేసినావు, నువ్వే 57% తెరిచినావు, 42% రిజర్వేషన్ నువ్వే ఇచ్చినావు, కాబట్టి ఇది చేయాల్సిన బాధ్యత కూడా నీదే. కాంగ్రెస్ పార్టీ కనుక సమస్యను పరిష్కారం తీసుకు అడుగు ముందుకేసింది, అడిగేసింది కాబట్టి చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. బీజేపీ మీద బీసీ ప్రజానీకానికి ఎటువంటి నమ్మకం లేదు. ఎందుకంటే ఇచ్చే స్థితిలో ఉన్నది వాళ్ళే కాబట్టి, వాళ్ళు ఇవ్వద్దు అనుకుంటారు కాబట్టి, రకరకాల కారణాలు చూపిస్తున్నారు కాబట్టి, ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ సమస్య పరిష్కారం చేస్తారని ఊహించలేము. న్యాయస్థానాలలో వస్తున్న అవాంతరాలు తీర్చగలిగే శక్తి ప్రభుత్వాలకు ఉంటుంది. ఒకనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, నేడున్న ప్రభుత్వాలు వేరు. ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని టాప్ ప్రియారిటీగా తీసుకుంటే మాత్రం ఒక అద్భుతమైనటువంటి ప్రతిఫలం వస్తుంది. ఒకటి చాలా స్పష్టం, 42% రిజర్వేషన్ ఆపడం ఎవరి తరం కాదు. ఇది కేవలం పోరాటం వల్ల మాత్రమే అయితే తప్ప లాబింగ్ల వల్ల కానే కాదు. ఏ రాజకీయ పార్టీ కనుసన్నలలో 42% రిజర్వేషన్ కోసం పోరాటం చేసినా ఆ రాజకీయ పార్టీ ఎన్నికల కోసం ఉపయోగించుకుంటే తప్ప, వాళ్ళ పార్టీ మైలేజ్ పెంచుకోవడానికి ఉపయోగించుకుంటే తప్ప 42% రిజర్వేషన్ సాధించడానికి ముందుకు పోదు. అందుకే స్టేట్ లెవెల్లో ఎలా అయితే పార్టీలకు అతీతంగా రిజర్వేషన్ 42% రిజర్వేషన్ పోరాట కమిటీ ఏర్పడిందో, ఇప్పుడు సైదులు ఏదైతే కమిటీ స్టార్ట్ చేశాడో యాక్టివ్గా సైదులు, మధు, మిగతా విద్యార్థి మిత్రులందరూ కూర్చొని మాట్లాడుకొని ఇలాంటి ఇనిషియేషన్ కాకతీయ యూనివర్సిటీలో చేయండి, మిగతా యూనివర్సిటీలో చేయండి. నేను వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న బీసీ ప్రొఫెసర్లు అందరినీ మీరు రాము సార్ అందరూ కూడగట్టాలి సార్ అంటే, బీసీ ప్రొఫెసర్లే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యుదయవాదులు అని చెప్పిన అందరు ప్రొఫెసర్లని కూడగడతాం, అందరూ వస్తారు మాట్లాడతారు. ఓన్లీ బీసీ ప్రొఫెసర్ సమస్య కాదు ఇది. ఒకనాడు ఒక వర్గానికి సమస్యకు వచ్చినప్పుడు ఒక వర్గం వచ్చి నిలబడ్డారు. ఇవాళ సమస్య వచ్చింది, ఈ సమస్యని కేవలం పోరాటం ద్వారా ముందుకు తీసుకుపోవాలంటే కేవలం పోరాటం, ఆ భావవ్యాప్తి తీసుకుంటూ ప్రతి యూనివర్సిటీ కేంద్రంలో, మండల కేంద్రంలో ఇలాంటి సభలు పెట్టాలి. పెట్టడం ద్వారా ఇది ఎంత ఇంపార్టెంట్, ఇది ఇంత ఇంపార్టెంట్ అయిన సమస్య నిరాశపడాల్సిన సమస్య కాదు. కాకే కలంకర్ నుంచి మొన్నటిదాకా మండల కమిషన్ దాకా ప్రతి దగ్గర సమస్య ఎదురవుతూనే ఉంది. ఆ సమస్య ఎదురవుతున్నప్పుడల్లా పోరాటం ద్వారానే సమస్య పరిష్కారం అవుతుంది. మండల్ వర్సెస్ కమండల్ పోరాటం అదే నేర్పుతుంది మనకి. ఇవాళ ఇదే నేర్పుతుంది. ఇదే చివరి పోరాటం, చిట్ట చివరి పోరాటం. ఈ పోరాటం తర్వాత బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. 42% రిజర్వేషన్ మన తెలంగాణ మూమెంట్లో ఔరేక్ డక్కా తెలంగాణ పక్కా, ఔరేక్ డక్కా 42% రిజర్వేషన్ పక్కా అని తెలియజేస్తూ గుర్తు రావాలని తెలియజేస్తూ.